ప్రజాశాంతి పార్టీని ప్రజలు ఆశీర్వదిస్తే ఎస్కోటను ఎంతో అభివృద్ధి చేస్తా కేఏ పాల్ అన్నారు. రానున్న ఎన్నికల్లో విశాఖ పార్లమెంటు స్థానానికి తన ప్రజాశాంతి పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నట్లు కేఏ పాల్ ప్రకటించారు. నేడు విజయనగరం జిల్లా ఎస్కోటలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనను ఎంపీగా గెలిపిస్తే ఎస్కోటను అభివృద్ధి చేస్తానని అన్నారు. బీజేపీ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్న వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలకు ఓటు వేయకండి పాల్ క్రైస్తవులకు పిలుపునిచ్చారు. క్రైస్తవులను చిత్రహింసలకు గురిచేస్తున్న మోడీకి ఎవరూ సపోర్టు చేయొద్దని ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులను గెలిపించి ప్రజలందరూ నన్ను ప్రజాశాంతి పార్టీ ముఖ్యమంత్రి చేయాలని కోరారు. కేంద్రంలో తన పార్టీ సపోర్టుతో కాంగ్రెస్ ను గెలిపిద్దామని క్రిస్టియన్లందరూ అణచివేత నుంచి విముక్తి కల్పించాలని కేఏ పాల్ కోరారు. మన దేశంలో మోడీ, ఆర్ఎస్ఎస్ సంస్థలు కేవలం వారి నిరంకుశత్వ ధోరణిలో వ్యవహరిస్తున్నారని, అందుకు క్రిస్టియన్లను అణచివేత గురవుతున్నారన్నారు. దాని నుంచి విముక్తి కోసం ప్రజాశాంతి పార్టీని గెలిపించాలని కోరారు.
తెలుగు ప్రజలారా, ఎస్కోట నియోజకవర్గం నుండి మీతో మాట్లాడుతున్నాను. ఇది మన సత్తా. 5,000 రూపాయలు ఇచ్చినా ఇప్పుడు ఓటుకి 1,00,000 రూపాయలు ఇస్తారట బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు 1,00,000 రూపాయలు. ఎందుకంటే నేను దిగాను కనుక బరిలో తీసుకోండి. మునుగోడులో 3 లక్షలు ఇచ్చారు, 30,000 ఇచ్చారు, కొంతమంది 3 లక్షలు ఇచ్చారు, 3,000 కోట్లు ఖర్చు పెట్టారు. విశాఖపట్నం ఎంపీగా వైసీపీ తరపుని, టీడీపీ తరపుని, బీజేపీ తరపుని మోదీ తొత్తులు నిలబడుతున్నారు. మీకు మోదీ కావాలా, కేఏ పాల్ కావాలా? రక్షించేవాడు కావాలా, ప్రాణాలు తీసేవాడు కావాలా? బడుగు బలహీన వర్గాలు కావాలా? 1% ఉన్న బ్రాహ్మణులు, 3% ఉన్న కమ్మోలు, 5% ఉన్న రెడ్లు కావాలా? 92% ఉన్న మనం కావాలా? మరలా మీరు మోదీని కానీ మోదీ తొత్తుల్ని కానీ గెలిపించారా? ఈ రాష్ట్రం 10 లక్షల కోట్లు అప్పయింది, వడ్డీ కట్టలేని పరిస్థితి. ప్రతి కుటుంబాన్ని 5గురికి 5 కోట్ల రూపాయలు అప్పయింది, వడ్డీ కట్టలేని పరిస్థితి. రాష్ట్రాన్ని రక్షించి ఎస్కోట్ను అభివృద్ధి చేయాలి అంటే విశాఖ ఎంపీగా నేను గెలిచిన 100 రోజుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, ఎస్కోట డబుల్ రోడ్డు వేస్తాం, ఎస్కోట్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతాం, ఎస్కోటలో గమ్ సిటీ 23 ఎకరాల్లో ఏ విధంగా అభివృద్ధి చేసామో 30 సంవత్సరాలు ఎస్కోటలో కేజీ టు పీజీ ఉచిత విద్య 33 పథకాలతో మీ ముందుకు వచ్చాను. నిరుద్యోగులారా 100 మందితో ఓటేయించండి, దైవజనులారా 100 మందితో ఓటేయించండి, క్రైస్తవులు ముస్లింలారా 100 మందితో ఓటేయించండి, హిందువులారా శాంతి కోరుకునేవారు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ వద్దు, బడుగు బలహీన వర్గాలు కావాలి, కేఏ పాల్ రావాలి, పాలన్న రావాలి అన్నవారు అందరూ 100 ఓట్లు వేయించి 7569441275కి గ్రూపులు పెట్టి ఈ శనివారం 17వ తారీఖు ఫిబ్రవరి సాయంత్రం 6 గంటలకు మన విశాఖపట్నం ఆశీలమెట్ట ప్రక్కన ఉన్న మేఘాలయ హోటల్ ప్రక్కన ఉన్న గ్రౌండ్స్కి మీరు రండి. ఉచితంగా నేను మీకు ఉద్యోగాలు ఇస్తానని సర్టిఫికెట్లు ఇస్తాను. దైవజనులారా, మీడియా మిత్రులారా, 100 నుండి 1000 మందిని మీరు తీసుకొని రండి. చూసారా నా అభిమానులు అడుగు అడుగుని Pawan Kalyan out, KA Paul in అని బోర్డులు పెట్టుకుంటున్నారు. అమ్ముడు పోయే కాపు మాకు వద్దు, 3600 కాపులు ఓట్లు మేము వేస్తామని మీ ముందే